ఆ, ఇప్పుడు అలంపూర్ విషయానికి వచ్చినా కూడా, శ్రీశైలం విషయానికి వచ్చినా కూడా, ఈ రెండు క్షేత్రాలు మాత్రం ఇంతకుముందు పుష్పగిరి ఆ పీఠానికి సంబంధించిన దీని కిందనే ఉండేవి.
అవును అవును అవును
అయితే ఈ రోజు మనం ఒకసారి శ్రీశైలం చూసినా, ఇటు అలంపూర్ జోగులాంబ క్షేత్రం చూసినా, శ్రీశైలంలో అన్యమత ప్రచారం కావచ్చు, అన్యమత ప్రచారంకు మించి చాలా జరుగుతూ ఉన్నాయి.
అవును అవును
ఇప్పుడు కింద గణపతి దేవాలయంలో మనం ఒకసారి నమస్కరించి బయటకు వచ్చినప్పటి నుంచి పైకి స్వామివారి దగ్గరికి వెళ్ళే వరకు ఆ కొండపైకి వెళ్తున్నప్పుడు ఎక్కడ చూసినా అన్యమతాలకు సంబంధించినటువంటి సిలువలే కనిపిస్తా ఉన్నాయి, వాటి గుర్తులే కనిపిస్తున్నాయి, వాటికి సంబంధించినటువంటి గోడల మీద రాస్తా ఉంటారు, అవే కనిపిస్తా ఉంటాయి.
అవును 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 అవునండి.
ఇప్పుడు మరొక విషయం, ఇప్పుడు జోగులాంబ అలంపూర్ విషయానికి వస్తే ఏకంగా క్షేత్రంలోనే మనకు ఒక దర్గా ఉంది.
అవును ఉందండి.
ఇప్పుడు నేను మేము రీసెంట్గా చాలా బాధపడ్డాం స్వామీజీ. మేము మన ఛానల్ తరపున కూడా అక్కడికి వెళ్ళి చూసాం.
అవును
చూసినప్పుడు అమ్మవారికి సంబంధించి దర్శనం చేసుకుని బయటకు వచ్చినప్పుడు అక్కడ మనకి శివలింగాలు కనిపిస్తా ఉన్నాయి చాలా. నందీశ్వరుడు బయట చాలా పెద్ద నంది, ఆ అది భిన్నమైపోయినటువంటి నంది.
అవునండి, బాలబ్రహ్మేంద్ర స్వామి వారి దగ్గర
ఆ శివలింగానికి ఎవరు పడితే వాళ్ళు లోపలికి వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు అనే రకంగా ఉంది. ఒక పూజారి కూడా లేరు.
అవును
అట్లీస్ట్ ఆగమ ఆగమ శాస్త్రం అంత దూరం పక్కన పెడదాం, దీపము కూడా లేదు చివరికి.
అవును అవును.
మరి ఇప్పుడు ఎలా చూడొచ్చు ఈ రెండింటిని మనం?